హాయ్ అండి అందరికీ, welcome back to Mee Konasema అమ్మాయి. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. అలాగే ఇప్పుడైతే ఎక్కడికి వెళ్ళిపోతుంది అక్క అనుకుంటున్నారేమో, ఎక్కడికి కాదండి, sankrathi వస్తుంది కదండి, షాపింగ్ అయితే వెళ్తున్నాము. మనకు ఎలా ఉన్నా కానీ పిల్లలకైతే తీసుకోవాలి కదండి. మనకున్నా లేకపోయినా అడ్జస్ట్ అయిపోతాము, పిల్లలకే కదా sankrathi అంటే, పిల్లలకే కదా పండగ. మేమైతే ఫస్ట్ అయితే డీమార్ట్కి వచ్చామండి. డీమార్ట్లో పిల్లలకైతే చెప్పులు అవి తీసుకుందామని వచ్చాము. పిల్లలకైతే డైలీ వేర్ టీషర్ట్లు నిక్కర్లు అవి కూడా తీసుకుందామని వచ్చానండి. మాకు డీమార్ట్ అయితే anakapalliలో ఉందండి. మొన్నే కొత్తగా పెట్టారు డీమార్ట్ అయితేని, 1 ఇయర్ అవుతుంది. మేము అప్పుడే 3-4 టైమ్స్ అయితే వచ్చామండి. పిల్లల్ని అయితే తీసుకుని అయితే నేను రాను, ఎందుకంటే పిల్లల్ని తీసుకొచ్చామంటే డీమార్ట్లో అయితే ఆపలేమండి, మెంటల్ వచ్చేస్తుంది నిజంగానే. మా పిల్లలతో అయితే మరీ దారుణం అండి, ఏది చూసినా కావాలంటారు. ఇంకా ఫస్ట్ అయితే క్లాతింగ్ స్టోర్కి అయితే వెళ్ళిపోయామండి. మా హస్బెండ్ కూడా ఏయో చూసుకుంటున్నారు, ఏం తీసుకోరు కానీ మొత్తం అన్నీ చూస్తారండి మా హస్బెండు. పిల్లలకైతే వాళ్ళ సెలక్షన్ వాళ్ళే చేసేసుకుంటున్నారండి. నేనైతే 2 టీషర్ట్లు నిక్కర్లు అలా తీసుకున్నాను, షార్ట్లు అండి. పిల్లలైతే పెన్సిళ్ళు రబ్బర్లు అలా ఏదోదో తీసేశారండి. ఇంకా చాలా మట్టుకైతే నేను దాంట్లోంచి తీసేశాను. అయినా సరే ఇంకా కావాలి ఇంకా కావాలని చేసి ఎంత మారం చేశారంటే, ఎందుకబ్బా ఈ పిల్లల్ని తీసుకుని డీమార్ట్కి అసలు రాకూడదండి. మా హస్బెండ్ అయితే టీషర్ట్ అయితే తీసుకున్నారు డీమార్ట్లోనండి, చాలా బాగుంది ఆ టీషర్టు. నేనైతే కిచెన్కి సంబంధించిన కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. మీకు లాంగ్ వీడియో చేస్తాను కదా, అప్పుడైతే చూపిస్తాను. మా హస్బెండ్తో కూడా షాపింగ్కి వచ్చినా కూడా నిజంగా మా పిల్లలు ఎంత మెంటల్ తెప్పిస్తారో మా హస్బెండ్ కూడా అంత మెంటల్ తెప్పిస్తారండి. గమ్ముని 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 అంటారు. డీమార్ట్కి వచ్చామంటే గమ్ముని ఎక్కడ అవుతుందో చెప్పండి. మీకే తెలుసు కదా, డీమార్ట్కి వెళ్ళామంటే మనం ఒకటి కొందాం అనుకుని 10 కొంటాము. అలాగే నేను చాలా మటుకైతే తీసేసానండి, ఎందుకంటే మొన్న వెళ్ళి చేశాను, అప్పుడైతే వీడియో తీయలేదు. చాలా సరుకులు అయితే మొన్న అయితే కొనుక్కు తెచ్చుకున్నాను. ఇంకైతే లక్కీ అయితే షాపింగ్ మాల్కి అయితే వచ్చామండి. పిల్లలకి తీసుకోవాలి, అలాగే నేను తీసుకోవాలి, మా హస్బెండ్ తీసుకోవాలి కదా. ఇక్కడైతే చాలా బాగుంటాయండి, లక్కీలో తీసుకుంటాం ఎక్కువగాని. anakapalli లక్కీ అనమాట. ఎంఎస్ రావులో, లక్కీలో, సిఎంఆర్లో ఎక్కడ బాగుంటే అక్కడైతే తీసుకుంటాము. మ్యాక్సిమం ఎక్కువగా అయితే లక్కీలో అయితే కిడ్స్ వేర్ అయితే చాలా బాగుంటాయండి. అక్కడే కిడ్స్ వేర్ అయితే ఎక్కువ తీసుకుంటాము. ఇక్కడైతే బ్యాగ్ అయితే పెట్టుకోవడానికి వచ్చానండి. ఇక్కడ లాకర్ ఉందనమాట. నేను డీమార్ట్లో తీసుకున్న సరుకులన్నీ ఇక్కడ లాక్ చేయించేసుకున్నాను. ఇక్కడ పెట్టుకున్నామంటే మనకు ఒక కూపన్ ఇస్తారు. ఆ కూపన్ తీసుకుని మళ్ళీ పట్టుకొచ్చి వీళ్ళకి ఇచ్చామంటే మళ్ళీ మన బ్యాగ్ మనకి ఇస్తారనమాట. నేనైతే అక్కడ బ్యాగ్స్ అయితే అక్కడ పెట్టేశానండి. పెట్టేసి అయితే ఇంక లోపలికైతే వచ్చేసాము. ఇంకా సారీ కలెక్షన్ అండి, ఇంకా ఉన్నారు జనం అండి, చాలా దారుణంగా ఉన్నారు. ఒక పక్కన మా పిల్లలు ఎటు వెళ్ళిపోతారని ఒక టెన్షను, మా హస్బెండ్ ఏమో జెంట్స్ వేర్కి వెళ్ళి చూసుకుంటున్నారు. పిల్లల్ని చూడమంటేనేమో నేను చూడలేను, వాళ్ళు ఉండరని చెప్పేసి అన్నారు. నేనే పిల్లల్ని చూసుకోవాలి, నేను వీడియో తీసుకోవడం, నేను షాపింగ్ చేయటం నిజంగా మెంటల్ వచ్చిందండి. నిజంగా పిల్లలతో షాపింగ్ అసలు చేయకూడదండి. పిల్లల్ని స్కూల్కి పంపేసి షాపింగ్ చేయాలి. మా హస్బెండ్ ఏమో సండే ఖాళీ ఉంటుంది, మా హస్బెండ్కి ఇంక సెలవు పెట్టుకోరు, ఆ రోజే చేయాలి, పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలంటారు. పిల్లల్ని తీసుకెళ్ళటం ఒక రకం అయితే వాళ్ళు పెట్టే టార్చర్ భరించలేమండి నిజంగానే. మా హస్బెండ్ చూస్తారంటే చూడరు. ఇక్కడ అన్ని పొట్టు సారీస్ అండి. ఈ సారీస్ అన్నీ చూసేసాము, ఇవన్నీ అయిపోయినాయి అండి, ఓల్డ్ మోడలు. మనం మాల్స్ మాల్స్ అంటాం కానీ మాల్స్లో కన్నా మనం చిన్న చిన్న స్టోర్స్ ఉంటాయి చూడండి, ఆ షాప్లోనే బాగుంటాయి, ట్రెండింగ్ కలెక్షన్స్ వస్తాయి. ఇక్కడ అన్నీ ఏరేసారండి, అప్పటికే అయిపోయింది, చాలా కలెక్షన్ అయితే అయిపోయింది. నేను కొద్ది కొద్దిగా అయితే చూసానండి. ఇక్కడ సారీస్ అయితే కొంచెము సిల్క్ సారీస్ అయితే చాలా బాగున్నాయి. పొట్టు సారీస్ అయితే నాకు అస్సలు నచ్చలేదు. మా అమ్మకి తీసుకుందామని చెప్పేసి ట్రై చేశాను, నాకు ఏమీ నచ్చలేదండి. ఇక్కడైతే ఈ సారీస్ ఉన్నాయి. ఇవైతే డోలా సిల్క్ అండి. డోలా సిల్క్లో మోడల్స్ ఉంటాయి కదా, ఇదైతే కొంచెం పాలిస్టర్ క్లాత్ వస్తుంది కదా, ఆ క్లాత్ అండి. దీంట్లో అయితే ఒక శారీ అయితే తీసుకున్నాను సింపుల్గా కట్టుకుందామని. అది చాలా బాగుందండి, కాంబినేషన్ బాగుందని చెప్పేసి తీసుకున్నాను, ఎప్పుడు కట్టలేదు కదా అని. ఈ కలర్ కూడా చాలా బాగుందండి. ఇవైతే 550 పడ్డాయి. పైకైతే వచ్చానండి, ఎందుకంటే ఒక పట్టు శారీ తీసుకుందామని వచ్చాను. పట్టు శారీస్ కూడా అలాగే ఉన్నాయండి, దలసలు దలసలు క్లాతెస్ అనమాట. ఏమో నాకు నిజంగా వస్తాను కానండి షాపింగ్ మాల్కి, మెంటల్ నిజంగా మెంటల్ వస్తుంది. ఏం తీసుకోవాలో ఏంటో అసలు అర్థం కాదు. అన్ని శారీస్లోని అన్నీ చూసేసాను, అన్నీ చూసేసి అన్నీ సర్దేశాను, ఏమీ నచ్చలేదండి. ఇంకా అక్కడ నుంచి అయితే ఇంకైతే బయలుదేరిపోయాము. మళ్ళీ సిఎంఆర్లోకి వెళ్ళాను. సిఎంఆర్లో అయితే ఒకసారి తీసుకున్నానండి, పిల్లలకి కూడా అక్కడే అయిపోయింది. ఇంక వీడియో అయితే తీయలేదు అక్కడ. ఇంకా ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో నా షాపింగ్ వీడియో చూపిస్తాను. ఓకేనండి, నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.